లేకపోతే చిన్న మాట అన్నందుకు సూసైడ్ ఏంది? ఆ స్కూల్లో టీచర్ ఏమన్నంటే సూసైడ్ ఏంది? తండ్రి ఏమన్నంటే సూసైడ్ ఏంది? ఎగ్జామ్ లో పాస్ అయిపోతే సూసైడ్ ఏంది? ప్రతిదానికి సూసైడ్ అయినా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగానికే. ఇది మొత్తం కలిపినా ఎటు పోయి ఎటు వచ్చినా సాఫ్ట్వేర్ కిందకే వస్తుంది కదా. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు పిల్లనిచ్చినందుకే నీ బిడ్డను నువ్వు కోల్పోతున్నావు, నీ బిడ్డ బిడ్డలు పుడతాం లేదు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి ఇచ్చినందుకే. అలాగని సాఫ్ట్వేర్ అబ్బాయిలలో ఏమి ఉండని నేను అనట్లేదు, నువ్వు చదువుకున్న చదువు. అందుకనే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏంటి, ఏ ఏ ఏంటి, ఇవన్నీ తీసి పక్కన పడేయండి. బిజినెస్ పెట్టండి. బిజినెస్ బిజినెస్ చిన్న రోడ్డు అమ్మడు ఒక బిజినెస్ పెట్టు, టాలెంట్ ఉపయోగించు. బిజినెస్లు ఉంటే ఒకప్పుడు నిన్ను కనిపించిన నీ తండ్రి నీకు హీరో. అది అమ్మాయికే కానీ అబ్బాయికే కానీ తండ్రి హీరో. ఇప్పుడు నువ్వు బిజినెస్ పెట్టి బిజినెస్ లో రాజు అయ్యావంటే నువ్వే నీ ఇంటికి హీరో. అది తల్లిదండ్రులకే కావచ్చు, అన్నజ అన్నదమ్ములకే కావచ్చు, అక్క చెల్లెళ్ళకే కావచ్చు, లేకపోతే నీ భార్య పిల్లలకే కావచ్చు, నువ్వే హీరో అవుతావు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదివానే నేను ఎంత చదువు చదివానా నేను రోడ్డు అమ్మడి బిజినెస్ పెట్టాలా అని సిగ్గుపడొద్దు, మొహమాట పడొద్దు. ఎక్కడైనా చిన్న చిన్న షటర్లు తీసుకోండి, షాపులు తీసుకోండి, టాలెంట్ ఉపయోగించండి. ఏ బిజినెస్ పెడితే మనం ఏ రంగంలో ఎక్కడ రాణిస్తాము అని ఒకటి దాన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క యువతి, ప్రతి ఒక్క యువకుడు కూడా ఏంటంటే బిజినెస్ డెవలప్ చేసుకోండి. పోతే ఒక ఆరు నెలలు నష్టం వచ్చింది, లేకపోతే మూడు నెలలు నష్టం వచ్చింది. ఇక్కడ నీకు బిజినెస్ లో ఎక్కడ రాంగ్ స్టెప్ వేసావు అనేది నీకు కూడా అర్థమవుతుంది. అర్థమైనా కానీ అదే బిజినెస్ రన్నింగ్ చెయ్యి, నువ్వే రాజువి, నువ్వే మంత్రి అవుతావు నీ ఇంటి వరకు. అంతేగాని ఈ సాఫ్ట్వేర్లు ఏంట్రా బాబు, సాఫ్ట్వేర్లలో చాలా జెన్యున్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి బాడీలలో. ఇక్కడ సాఫ్ట్వేర్ తో చేసేది ఏమీ లేదు. స్విగ్గీలు జొమాటోలు ఆర్డర్ పెడుతున్నాడు, తింటున్నాడు, కూర్చుంటున్నాడు, వర్క్ చేస్తున్నాడు. ఇంట్లో ఫుడ్ తింటాడో లేదో తెలియదు, ఆ అమ్మాయి వంట చేసిద్దో లేదో తెలియదు. ఇంట్లో భార్య ఏ ఇప్పుడు వంట నేనేం చేస్తా, స్విగ్గీకి పెట్టు జొమాటోకి పెట్టు అంటే వాడు తీసుకొచ్చిన గడ్డి ఇటు తింటున్నాడు, ఇద్దరు తింటున్నారు, నిద్రపోతున్నారు. ఇక్కడ ఏంటంటే హెల్త్ అనేది దారి తప్పుతుంది. ఆరోగ్యం దారి తప్పినప్పుడు వీళ్ళిద్దరి మధ్య సరైనటువంటి అవగాహన లేక పిల్లలు పుడతాం ఫేడ్ అవుట్ అయిపోతున్నారు.
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబులు చేయకూడదక్క?
చేసుకో, కానీ సాఫ్ట్వేర్ అబ్బాయికి హార్డ్వేర్ అమ్మాయి నువ్వు, సాఫ్ట్వేర్ అమ్మాయికి హార్డ్వేర్ అబ్బాయిని చేసుకో, ఇక్కడ లెవెల్ అవుతుంది, ఇక్కడ లెవెల్ అవుతుంది.
మరి
బిజినెస్ చేసుకో. ఇప్పుడు సాఫ్ట్వేర్ పీకేస్తున్నాడు కదా, సాఫ్ట్వేర్ అబ్బాయిలు పెళ్లిళ్ళు చేసుకోవద్దు అనట్లేదు. ఇప్పుడు సాఫ్ట్వేర్ అబ్బాయిలకే ఇంపార్టెంట్ ఉంది అక్కడ. ఇప్పుడు వీళ్ళు జాబ్లు ఊడిపోయేటప్పటికి ఏం జరుగుతుందో తెలియలేదు. మరి
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ అబ్బాయిని సాఫ్ట్వేర్ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకోకూడదక్క? మానేయాలా?
వాళ్ళు చేసుకుంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి ఉండే. పిల్లలు పుట్టరుగా,
ఆ, అందరికీ అది కాదు కదా, ఎవరు
పిల్లలు ఎవరికో కాదురా పిచ్చోడా. గుంటూరులో ఏదో ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రం ముష్టి వాళ్ళకి తీసుకుపోతుందంటే రోడ్డు మీద ముష్టి వాళ్ళ, వాళ్ళు స్లిమ్గా ఏ సరిగ్గా తిని తినక ఫుడ్ దొరికి దొరక్క ఏది పడితే అది తాగడం, ఏది పడితే అది తినడం వలన వాళ్ళ బాడీలు స్లిమ్గా స్లిమ్గా ఉన్నాయి. ఎక్కడ ఫ్యాట్ ఉండట్లేదు, కొలెస్ట్రాల్ ఉండట్లేదు. వాళ్ళవి తీసుకెళ్లి స్త్రీల కడుపులో పెడుతున్నారు ఇప్పుడు. ఇది సంతాన సాఫల్య కేంద్రాల్లో జరిగేవి. ఇప్పుడు ఆ బిడ్డకు తండ్రి ఎవడు?
అంటే ఫిజికల్ గా కలవక్కర్లేదు, ఫిజికల్ గా పోయి ఎవడో దగ్గర ఏదో చెయ్యక్కర్లేదు. ఇలా కూడా వేరే వాళ్ళవి వీళ్ళ జనరేషన్ లో ఇలా మారుతుంది. కనుక ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని ప్రతిదానికి సాఫ్ట్వేర్ కొరుకొద్దు. ఇప్పుడున్న అమ్మాయిల పేరెంట్స్ కు చెప్తున్నటువంటి మాట నా నా మాటగా నేను చెబుతున్నాను, సాఫ్ట్వేర్ అబ్బాయికి ఇస్తే సంకనాగిపోయినట్టే, సాఫ్ట్వేర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా సంకనాగిపోయినట్టే. కనుక హార్డ్వేర్ కొంచెం హార్డ్, ఒక డిగ్రీ చదువుకున్న అబ్బాయినో సాఫ్ట్వేర్ అమ్మాయికి ఇచ్చుకో, ఒక డిగ్రీ చదువుకున్న అబ్బాయి అమ్మాయినో సాఫ్ట్వేర్ అబ్బాయికి ఇచ్చుకో. ఇక్కడ జెన్యున్ అనేది మ్యాచ్ అవుతుంది. ఇక్కడ జెన్యున్ అనేది మ్యాచ్ అయ్యి ఇదేంటంటే ఇద్దరికి కలిపి జీవితం అనేది సాఫీగా జరిగిపోతుంది. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కడు సాఫ్ట్వేర్ అయ్యి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఏళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు. నలభై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళు ఏం చేస్తారు? తర్వాత అయిపోతుంది, ఏం చేస్తారు? ఇప్పుడు వస్తున్న ప్రాబ్లంలో మెయిన్ నీ పెయిన్ వస్తుంది. ప్రతి అమ్మాయిలో ప్రతి అబ్బాయిలో నీ పెయిన్ వస్తుంది. ఈ నీ పెయిన్ కి ఏంటి సొల్యూషన్? ఇక మీద మీదట అమ్మాయిలు అబ్బాయిలు భరించలేరు. భరించలేక ఏంటంటే సూసైడ్లు చేసుకుంటారు. మెయిన్ చెప్పాలంటే ఈ ఈ పెయిన్లకే కానీ ఒంట్లో వస్తున్న సైడ్ ఎఫెక్ట్స్కే కానీ మెడిసిన్ దొరకదు. మెడిసిన్ దొరకనప్పుడు ఏదో ఉపశమనానికి వేసుకుంటారు. చీ అమ్మ ఈ మెడిసిన్ పద్దుగులు వేసుకోవాలా, సూసైడ్ చేసుకుంటే పోయిద్దిగా, అమ్మక అమ్మ నాన్నలకి గుండె కోత కడుపు కోత మిగులుద్దాం, ఇలా ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు ప్రతి మహిళ ఆపరేషన్కే డెలివరీకే ఒప్పుకుంటుంది. ఆపరేషన్ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుని కన్న ప్రతి మహిళ ఒక ఇరవై ఏళ్ల తర్వాత సూసైడే చేసుకుంటది. ఇరవై ఇరవై ఐదేళ్ళ అమ్మాయికి యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి, ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు ఉన్న అమ్మాయి ముప్పై ఏళ్ళు ఉన్న అమ్మాయి ఆపరేషన్ డెలివరీ చేయించుకున్న అమ్మాయి, ఆ అమ్మాయికి యాభై ఏళ్ల వయసు వచ్చేటప్పటికి సూసైడే చేసుకుంటది.
Okay, thank you.